ఎయిటింగ్లాండ్ కాలనీ తెలంగాణ చౌరస్తా ఆటో స్టాండ్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మరెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, సంగటి శంకర్ మాట్లాడుతూ రామగుండంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేకనే బీఆర్ఎస్ నాయకులు చౌకబారు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. గతంలో ప్రజలు ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఈ ప్రాంతాన్ని పూర్తిగా చీకటిమయం చేసి ఇక్కడి ప్రజలను ఉద్యోగాల పేరిట మోసం చేస్తే ప్రతిపక్షంలో ఉన్న తాము ప్రజల పక్షాన పోరాటం చేస్తే పోలీసులను అడ్డు పెట్టుకుని అక్రమ అరెస్టులకు పాల్పడింది గత పాలకులేనన్న విషయాన్ని మర్చిపోవద్దని సూచించారు.
ఇక్కడ ఈ రామగుండం నియోజకవర్గంలో పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది. పోలీసులతో విపరీతమైన కేసులు పెడతా ఉన్నారు. ఇక్కడ పరిపాలన ఏం జరుగుతుందో ఎవరికి అర్థమైతే లేదు. అన్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారని నిన్న ప్రెస్లో చెప్పిండ్రు, పత్రికా ముఖంగా రావడం జరిగింది. నిజంగా చూస్తే గత పది సంవత్సరాలు మేము ఎక్కడికక్కడ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మరి వీళ్ళు చేసే అరాచకాలను మేము అడ్డుపడితే మమ్మల్ని మాట్లాడేయకుండా రేపు కార్యక్రమం అంటే ఇయ్యల్ని తీసుకుపోయి పొద్దున పోలీస్ స్టేషన్లో పెట్టిన దాఖలాలు ఎన్నో రోజులు ఉన్నాయి. కేవలం పోలీసులు అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళకే పోలీసులు పనిచేసారు. తీసుకుపోయి కూర్చుని పెట్టడం, సాయంత్రం అయిన వాళ్ళు వదిలిపెట్టడం. ఇదే కార్యక్రమం పది సంవత్సరాలు చేసినటువంటి ప్రభుత్వంలో ఉండి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, భట్టి విక్రమార్క గారు ఒక క్రమశిక్షణతోని ఒక పద్ధతిగా పనిచేసి ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా పనులు చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు ఓర్వలేక వాళ్లకు రేపు పొద్దున మనగడ ఉండదు. ఇప్పటికే ఏమి లేదు, ప్రజలు చాలా బుద్ధి చెప్పిండ్రు. చెప్పినప్పటికి కూడా మళ్ళా ప్రజలకు రాకుండా పత్రికాముఖంగా మరి సోషల్ మీడియాలో అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే చూస్తే అది బాధాకరం అనిపిస్తుంది. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే నిన్నటి జరిగినటువంటి విషయాల్లో కొంతమంది మాట్లాడారు, అవి కూలగొడతా ఉన్నారు. ఏ ఒక్క బీదస్తుంది కానీ ఏ ఒక్క నా ఇల్లు కానీ కూలగొట్టలే కూలగొట్టలే అన్నీ కంపెనీకి సంబంధించిన క్వార్టర్స్. దానివల్ల ఉపయోగం ఏంటంటే మార్కెట్ డెవలప్ చేయాలి, రోడ్లు వెడల్పు చేయాలి, మరి సిటీని మంచి రూపురేఖలు మార్చాలని ఒక కోరికతో పనిచేస్తున్నటువంటి రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు.
ఈ కార్యక్రమంలో మార్కరాజు, దేవనపల్లి చక్రపాణి, తిరుపతి రెడ్డి, ఆకుల రాజిరెడ్డి, సారయ్య నాయక్, కేశవులు కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.